మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇదంతా దేని మీద బిల్డ్ అవుతూ ఉంటుంది? ఫెయిత్ మీద, అంటే విశ్వాసం మీదే ఇదంతా బిల్డ్ అవుతూ ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు అభిషేకము దేవుని యొక్క ఎబిలిటీ, దేవుని యొక్క సామర్థ్యము. ఈ సామర్థ్యాన్ని అభిషేకం అన్నా, అనాయింటింగ్ అన్నా, దీనిని మనము పట్టుకోవాలంటే ప్రార్థన కావాలి. ఏ ప్రార్థన కాదు, నీతిమంతుల ప్రార్థన అభిషేకాన్ని పట్టుకునేది. అర్థం? ఆ సామర్థ్యము ఈ ప్రార్థన ద్వారా కిందకు వచ్చేస్తారు. Praise lord. వచ్చి ప్రైజ్ లార్డ్. నేను కొంచెం మీకు ప్రాక్టీస్ చేయాలి. కొంచెం చాలామంది ఎలా వాడుతున్నారో నాకు తెలియట్లేదు. ఎందుకు? శుద్ధ జలం అనేది ఒకటి ఉంది. ఇది నమ్ముతారా నమ్మరనేది మీ ఇష్టం. ఇప్పుడు ఎవరైనా ఏమైనా వస్తే ఫస్ట్ నా ఫోన్ ఏమైంది, కొంచెం మంచినీళ్ళు తీసుకొని నేను చెప్తాను. ఆ కృప నాకు ఇచ్చేయడం తెలియదు నాకు. ప్రైజ్లా, ప్రైజ్లా. ఇప్పుడు ఏంటబ్బా, ఎందుకు ఈ వాటర్లో ఏముంది? ఈ తైలము ఫిజికల్గా తీసుకొచ్చి అక్కడ పెట్టారు మీరు వాటరు, నూనె కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఇక్కడ మాట చెబుతా, దేవుని యొక్క అభిషేకము, నన్ను పట్టుకోండి మాట, దేవుని యొక్క అభిషేకము, ప్రైజ్ లార్డ్, ఇది ఎబిలిటీ, సామర్థ్యము, గాడ్ పవర్. అర్థమవుతుందా? దేవుని యొక్క అభిషేకము కిందకి తీసుకురావాలంటే ప్రార్థన కావాలి. ఆమేన్. ఏ ప్రార్థన? నీతిమంతుడు ప్రార్థన అభిషేకాన్ని పట్టుకుని తీసుకొస్తారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. ఆమేన్. ఇప్పుడు ఈ నూనెకి నేను ఇప్పుడు కొంచెంసేపు మోకరించి ప్రార్థన చేస్తాను వాటర్ అన్నిటికీ. ఈ అభిషేకం దేంట్లోకి వస్తుంది? వాటర్లోకి, దీంట్లోకి వస్తుంది. Praise lord. ఇప్పుడు దాంట్లో ఇంకొక మాట ఇంకా క్లియర్ చేయాలి మీకు. దేవునికి మహిమ కలుగును. మీకు ఈ అభిషేకించబడిన యేసు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. Praise lord. చర్చిలో ప్రేయర్ ఆయిల్, ఈ ప్రేయర్ ఆయిల్ ఎప్పుడు నిండుగా ఉండాలి. అది మీకు తెలుసా? అర్థమవుతుందా? ఈ నూనెలో ఏమి లేదు. ఈ ప్రార్థన చేసిన తర్వాత, ఆమేన్, ఈ ప్రార్థన, నీతిమంతుడి ప్రార్థన దేవుని యొక్క ఎబిలిటీని తీసుకొస్తుంది. దీంట్లో నిక్షిప్తమైంది. Praise lord. ఇది ప్రేయర్ ఆయిల్.
ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనం? అప్లై చేయటం తెలియాలి. ఏం తెలియాలి? అప్లై చేయటం తెలియాలి మీకు అర్థం అవటానికి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ విశ్వాసముతో ప్రైజ్ లార్డ్, ఇది దేవుని యొక్క అభిషేక తైలమని, ఇది యేసు రక్తపు యొక్క సామర్థ్యం, ఎబిలిటీ. ఈ నూనెలో ఏమి లేదు, ఇదంతా జరిగేది స్పిరిచువల్ రెలములో జరిగిద్ది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయో తెలీదు. ఎక్కడ ఇది ఫిజికల్, ఇది ఫిజికల్. నేను పట్టుకుంటే నా స్పర్శ తెలుస్తుంది. ఆత్మ ప్రపంచంలో దాన్ని పట్టుకోలేము, కానీ దాని ప్రభావం ఎక్కడికి వచ్చింది? ఏడకొచ్చి జుట్లు కొట్టుకుని రక్తం గారేటట్టు కొట్టుకున్నారు, లేదా సూసైడ్ చేసుకున్నారు, గందరగోళం అయ్యారు. ఇది ఫిజికల్ జరిగింది అక్కడ. ఇప్పుడు ఇది ఫిజికల్ ఎక్కడికి వెళ్ళి ఇది మళ్ళా యేసు నామములో మహిమ కలుగును గాక, యేసుకు మహిమ కలుగును గాక. అక్కడికి వెళ్ళి ఫైట్ చేసిద్ది ఇది. అర్థం. ఇప్పుడు ఎలా అప్లై చేయాలి దీన్ని మీకు అర్థం అవటానికి? బిడ్డలు లేరు నీకు, లేకపోవడానికి కారణం ఏంటిది? తరాల మీద నుంచి వచ్చిన శాపాలు, కర్షెస్ ఉన్నాయి. ఆ శాపాల వల్లే గర్భఫలం రాదు. దీన్ని ఏం చేయాలి? బ్రేక్ చేయాలి. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, ఈ నూనెని, ఈ అభిషేకం నూనె అనకూడదు, ఇక నీ మైండ్ సెట్ ఎంతలా ఉండాలి? ఈ యేసు రక్తపు అభిషేకాన్ని తీసుకుని ప్రైజ్ లార్డ్ ఇక్కడ అప్లై చేయాలి. ఈ నిప్పు ఇక్కడ అప్లై చేయాలి. ఇక్కడ చెయ్యి పెట్టి, ప్రభువా నీ రక్తాన్ని నేను అప్లై చేశాను యేసు నామములో, ప్రైజ్ లార్డ్, మీరు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత కలిగినది. అయ్యా తండ్రి, నీ రక్తం ద్వారా నాకు విడుదల వచ్చింది. ప్రభువా నీ యొక్క నామములో యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము తండ్రి అని వదిలేయాలి. ఇది అప్లై చేసే విధానం. మీరేం చేస్తున్నారు? ఆయన ప్రార్థన చేసాడు, ఇంకా నాకెందుకు ప్రార్థన అనుకుంటున్నారా? అర్థమవుతున్నమాట. ఎట్లా అప్లికబుల్ చేయాలి? ప్రతిరోజు ఏం చేయాలి? కడుపులో నొప్పి, దాన్ని అప్లై చేయి. Praise lord. ప్రభువారు ఎవరు? దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ అభిషేకాన్ని తెచ్చేది యాజకుడే. Praise lord. ఆ నీతిమంతుడు ఆ ప్రార్థన తీసుకొచ్చి ఇక్కడ నిక్షేపం చేస్తాడు. ఇది మళ్ళా పని చేయాలంటే మళ్ళా నీకు విశ్వాసము, నీకు మరలా అది అప్లై చేసే ముందు ప్రార్థన చేయాలి. ఈ మెడిసిన్ ఇచ్చింది ఎవరు? పరమ వైద్యుడు ఆయనే యేసు క్రీస్తు ప్రభులు వారు. చప్పట్లు కూడా దేవుని మహింపరచు.